అసలు మార్కెటింగ్ ఒక వ్యక్తి, ఒక నాయకుడు, ఒక రాజకీయవేత్త ఎంతగా మార్కెటింగ్ చేసుకోవచ్చని మనల్ని ఆశ్చర్యపరిచే విధంగా ప్రతిసారి కూడా chandrababu నాయుడు గారు నిరూపిస్తూ ఉంటారు. ఈ మూడు నాలుగు రోజులు అసెంబ్లీలో ఆయన మాట్లాడే మాటలు కానీ, ఈ మూడు నాలుగు రోజుల నుంచి బడ్జెట్ గురించి, ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం వాళ్ళు మాట్లాడుతున్న తీరు చూస్తుంటే అసలు ఎలాంటి పదాలు వాడుతూ ఉన్నారంటే, ఏదో ఈ రాష్ట్రంలో ఐదేళ్ల పాటు ఒక ఆర్థిక విధ్వంసం జరిగిందని, ఏదో ఒక ఆర్థిక ఉగ్రవాదం నడిచిందని, ఇలా రకరకాలుగా రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. ప్రజల మెదళ్లలోకి విషాన్ని నింపాలని ప్రయత్నం చేస్తున్నారు. అసలు ఆశ్చర్యంగా ఉంది, గత ఐదేళ్ల కాలంలో ఈ దేశంలోనే సంక్షేమానికి ఒక బ్రాండ్ అంబాసిడర్ లాగా ఆనాటి ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు దేశంలో ఏ రాష్ట్రంలోని ఏ ముఖ్యమంత్రికి సాధ్యం కాని విధంగా డీబీటీ కింద రెండు లక్షల డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు నేరుగా ప్రజల అకౌంట్లో వేస్తే అది ఆర్థిక ఉగ్రవాదం అంటాడు ఒకడు, ఒక ఆయన. ఇంకొక ఆయన అంటారు అసలు ఆ విధ్వంసం అంటున్నారు. అబద్ధాలు వల్లివేస్తూ, చెప్పిన అబద్ధాన్ని చెప్పకుండా ప్రతి దాన్ని బ్రాండింగ్ చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మాకు అలవాటే, ఎందుకంటే chandrababu నాయుడు గారు ఆయన గురించి చాలా గొప్పగా చెప్పుకోవడం, ఆయనకు అనుకూల మీడియా కీర్తించడం, ఇవన్నీ మేము చూస్తూ ఉన్నాం, మాకు అలవాటే. కానీ మిమ్మల్ని కీర్తించుకోండి, మీరు చాలా గొప్పవాళ్ళు, మీ అంత పెద్ద ఆర్థికవేత్తలు లేరని మీరు చెప్పుకుంటే నష్టం లేదు. కానీ గత ఐదేళ్ల కాలంలో ఈ రాష్ట్రానికి అన్యాయం జరిగింది, ఆర్థిక విధ్వంసం జరిగిందని చెబితే మాత్రం అది పచ్చి అబద్ధం, పచ్చి అవకాశవాదం అని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నా. ఆయన మాట్లాడిన కొన్ని మాటలు చూసా ఇందాక. chandrababu నాయుడు గారు ఢిల్లీ వెళ్తే ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం వెళ్ళినట్టట, జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే ఆయన సొంత ప్రయోజనాలకు వెళ్ళినట్టట ఆయన చెప్తారు. ఇవాళ chandrababu నాయుడికి ఆయన ప్రభుత్వానికి అధిష్టాన వర్గం ఎవరు చెప్పండి? గతంలో కాంగ్రెస్ సంస్కృతి ఉన్నప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వాలన్నిటికీ అధిష్టాన వర్గం ఢిల్లీలో ఉంటుంది, ఢిల్లీ చెప్తే కానీ ఏం చేయలేదని చెప్పుకుంటూ ఉండేవాళ్ళం. ఇవాళ chandrababu నాయుడు గారికి అధిష్టాన వర్గం ఢిల్లీ, ఢిల్లీతో మాట్లాడి నిర్ణయాలు తీసుకునే పరిస్థితిలో ఉన్నాడు ఆయన.
ఆయన చెప్తా ఉన్నారు, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చాలా అద్భుతాలు ఆయన చేసినట్టుగా, ఆర్థిక వ్యవస్థని చాలా గాడిలో పెట్టినట్టుగా, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య దీన్ని ఏదో నాశనం చేసినట్టుగా చెప్తూ ఉన్నారు. సో ముందు ఒక విషయాన్ని మాట్లాడదాం. మన విభజన చట్టం ప్రకారం రిసోర్స్ గ్యాప్ ఫండింగ్ అనేది కేంద్ర ప్రభుత్వం చేయాలి మనకి. అలా చేయాల్సి వచ్చినప్పుడు అప్పుడున్న లెక్కల ప్రకారం పదిహేడు వేల కోట్ల రూపాయలు మన ఆంధ్రప్రదేశ్కి రావాల్సి ఉంది. అప్పట్లో ప్రత్యేక ప్యాకేజీలని పండగ చేసుకుంటున్న రోజుల్లో chandrababu నాయుడు గారు ఐదేళ్ల కాలంలో ఆయన తీసుకొచ్చిన రిసోర్స్ గ్యాప్ ఫండింగ్ మూడు వేల తొమ్మిది వందల కోట్లు. ఆ తర్వాత ఇంకా మనం రాబట్టలేము, మన వల్ల కాదని చెప్పి అసలు ఆ అంశాన్నే కన్వీనియంట్గా వదిలేసి పక్కన పెట్టేశారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత, వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత అప్పుడు మళ్ళీ రిసోర్స్ గ్యాప్ ఫండింగ్ అనేది మనకి చాలా రావాల్సి ఉంది, ఏ పరిస్థితిలో మనం తెచ్చుకోవాలని చెప్పి భావించి దానిపైన కేంద్రంతో మాట్లాడి పెద్ద ఎత్తున వాళ్ళని ఒప్పించడానికి ప్రయత్నం చేసి పదివేల నాలుగు వందల అరవై కోట్ల ఎనభై ఏడు లక్షల రూపాయలని విడుదల చేయించారు. ఎవరు గొప్ప అని అడుగుతున్నా. ఆ రోజు కూడా కూటమి ప్రభుత్వమే, రెండు వేల పద్నాలుగులో కూడా Telugu Desam party, B J P party, Janasena party మూడు పార్టీల్లో కలిపి ఎన్నికల్లో పోటీ చేసినాయి. జనసేన అభ్యర్థులను పెట్టకుండా మద్దతు ఇచ్చారు. బీజేపీ కేంద్ర ప్రభుత్వంలో వీళ్ళ మంత్రులు ఉన్నారు, వాళ్ళ మంత్రులు ఆ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నారు, కలిసి పరిపాలన చేశారు. అలాంటి సమయంలో కూడా నువ్వు మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు మాత్రమే ఈ రాష్ట్రానికి సాధించేవు అనేది రికార్డులు చెప్తూ ఉన్నాయి. అదే జగన్మోహన్ రెడ్డి గారు సుమారుగా పదివేల ఐదు వందల కోట్ల రూపాయలు సాధించారంటే ఎవరు బాగా పనిచేసినట్టు, ఎవరు ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం గట్టిగా నిలబడినట్టు? ఇది నిజం కాదా అని అడుగుతున్నాను నేను. అదే కాకుండా ఆర్థిక మంత్రి కేశవ్ గారు చెప్తారు, ఆయన చాలా బాగా మాట్లాడగలుగుతారు, ఒప్పించడానికి చాలా చక్కగా మాట్లాడగలుగుతారు. ఆయన ఏం చెప్తా ఉన్నారంటే, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఈ రాష్ట్రంలో సాధించిన ఆర్థిక ఫలితాలు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ప్రభుత్వం సాధించిన ఫలితాలతో పోలిస్తే చాలా వెనకబడి ఉన్నట్టు, వాళ్ళు చాలా విజయాలు నమోదు చేసినట్టుగా ఆయన చెప్తా ఉన్నారు. ఈ సందర్భంగా కొన్ని అంశాలు వాళ్ళ ప్రస్తావించిన అంశాలే.
తీసుకుని మాట్లాడితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య జిఎస్డిపి అంటే రాష్ట్ర స్థూల ఉత్పత్తి పదమూడు పాయింట్ ఐదు శాతం పెరిగింది. సిఐజ సిఏజిఆర్ రేటు ప్రకారం అంటే సగటు వార్షిక వృద్ధి రేటు చూస్తే పదమూడు పాయింట్ ఐదు శాతం ఉంది. అదే పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య పది పాయింట్ ఐదు శాతం మాత్రమే నమోదైంది. కాబట్టి మేము చాలా గొప్పవాళ్ళం అని చెప్తున్నారు ఆయన. ఈ ప్రపంచం మొత్తం కోవిడ్తో అతలాకుతలం అయిపోయింది. దేశాలకి తాళాలు వేశారు, మొత్తం వ్యవస్థలన్నీ కుప్పకూలిపోయినాయి. చాలా చోట్ల తినడానికి తిండి లేదు, తాగడానికి నీళ్లు లేని పరిస్థితి, చాలా భయంకరమైన పరిస్థితులు నెలకొన్నప్పుడు ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఆనాటి ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు కోవిడ్ని చాలా సమర్థంగా ఎదుర్కొన్నారు. సమర్థంగా ఎదుర్కోవడమే కాదు, అంత కోవిడ్ పరిస్థితుల్లో కూడా ఏ ఒక్క సంక్షేమ పథకాన్ని ఆపలే. ప్రతి పథకం కింద డబ్బులు ఇచ్చారు. దాంతోపాటు పేషెంట్లు ఉన్న ఇళ్ళకి మందులు పంపించారు, ఉచితంగా పరీక్షలు చేయించారు, ఉచితంగా నిత్యావసర వస్తువులు ఇచ్చారు, ఆర్థిక సహాయం కూడా చేశారు, భోజనాలు పెట్టారు. ఇవన్నీ చేసి ఆ రోజు ఆయన నిలబెట్టబట్టే ఈ టెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వచ్చింది. ఈ సందర్భంగా ఒక్క విషయాన్ని మనం చూడాలి. ప్రపంచవ్యాప్తంగా పడిపోయినప్పుడు కూడా మన రాష్ట్రంలో చాలా సమర్థంగా వ్యవస్థను నడిపించారనడానికి ఉదాహరణ ఏంటంటే, జీడిపిలో అంటే దేశ స్థూల ఉత్పత్తిలో మన రాష్ట్ర స్థూల ఉత్పత్తి షేర్ చూస్తే మీకు మనకే మనం చేసింది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇంచుమించుగా నాలుగు పాయింట్ నాలుగు ఏడు శాతం నుంచి నాలుగు పాయింట్ ఎనిమిది మూడు శాతానికి పెరిగింది. ఇది జాతీయ స్థూల ఉత్పత్తి పెరుగుదల రేటు కన్నా ఎక్కువ. ఇది దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? ఈ రాష్ట్రంలో మెరుగైన ఫలితాలు నమోదైనాయని మనకు అర్థం అవ్వట్లేదా? మెరుగైన పురోగతి సాధించామని మనకు అర్థం కావట్లేదా? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య నాలుగు పాయింట్ నాలుగు ఏడు శాతం ఉంటే పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య నాలుగు పాయింట్ ఎనిమిది మూడు శాతం నేను చెప్పిన ప్రతికూల పరిస్థితుల్లో కూడా ఈ జీడిపిలో మన వాటా అంటే అర్థం ఏంటి? అప్పటికన్నా మీ హయాంలో ఐదేళ్ల కన్నా ఈ ప్రభుత్వ హయాంలో ఐదేళ్లు మెరుగైన ఫలితాలు వచ్చాయని. ఇంకా కొన్ని కొన్ని విషయాలు కేశవ్ గారు, ఆర్థిక మంత్రి వర్యులు పయ్యావుల కేశవ్ గారు ప్రస్తావించింది చూస్తే ఆయన అంటారు, చాలా బాధపడిపోయారు ఆయన. అంటే ఎంత అంటే చిక్కీలు పిల్లలకి పెట్టాల్సిన చిక్కీలు కూడా బకాయిలు పెడతారా అని ఆశ్చర్యపోయాడు ఆయన.
చిక్కీలకి బకాయిలు పెట్టారని బాధపడిపోతూ ఉన్నారు. కానీ వీళ్ళ గవర్నమెంట్లో, వీళ్ళ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పిల్లలకి సప్లై చేసే పాలుకి గుడ్లకి నూట నలభై ఎనిమిది పాయింట్ ఆరు సున్నా కోట్ల రూపాయలు పెండింగ్ పెడితే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే తీర్చిన మాట అబద్ధమా? మీ డిపార్ట్మెంట్ లెక్కల్లో ఉంటాయి చూడండి. ఒక గవర్నమెంట్ కంటిన్యూస్ ప్రాసెస్. ఈ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నాటికి మారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి, వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం వచ్చిన నాటికి మీ బకాయిలు ఎంత? ఇంచుమించుగా నలభై రెండు వేల నూట ఎనభై మూడు కోట్లు మీరు బకాయి పెట్టేసి వెళ్ళిపోయారు. డిస్కమ్లు బకాయిలే ఇరవై ఒకటి వేల ఐదు వందల నలభై నలభై ఒకటి కోట్లు ఉన్నాయి. ఇవన్నీ ఎవరు తీర్చారు? జగన్ గారు తీర్చలేదా? అంటే ఏదో పిల్లలకు కూడా బకాయిలు పెట్టేశారు, అతి కష్టం మీద మేము నడుపుతున్నాం అన్నట్టుగా మీరు చెప్పాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ మీరు గతంలో చూస్తే అసలు మీరు బకాయి పెట్టని రంగమే లేదు, అసలు సంక్షేమం మీద శ్రద్ధే లేదనే విషయం మీకు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య మీ పరిపాలన చూస్తే ఎవరికైనా అర్థమవుతుంది. ఇంకా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏది ఆగినా పర్వాలేదు, సంక్షేమం ఆగకూడదు అనేది ఆయన ఒక బ్రాండ్గా తీసుకున్నారు. అందుకే మీకు కోవిడ్లో కూడా ఎంత కష్టమైన అమలు చేయగలిగారు. అసలు మధ్యాహ్న భోజన పథకం అనేది ఒక రివల్యూషన్ ఈ రాష్ట్రంలో. ఏ మెనూ పెట్టాలో స్వయంగా ముఖ్యమంత్రి చూశారు. పిల్లలకి ఏ రోజు ఏ భోజనం పెట్టాలో ఆయనే డిసైడ్ చేశారు. చివరికి రక్తహీనత ఉన్న పిల్లలు, ప్రత్యేకించి విద్యార్థినులు రక్తహీనత ఉంటుందని రాగి జావ కూడా అడిషనల్గా ఇచ్చిన ప్రభుత్వం ఏదైనా ఉంటే అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మీరు మాత్రం ఏదో పిల్లల కోసం కూడా మేము శ్రద్ధ పెట్టలేనట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. ఇది మీరు గొప్పలు చెప్పుకోండి, ఇంకో జగన్ గారు ఇవే చేశారు, మేము ఇంతకు మించి పిల్లలకి పెడతామని చెప్పండి. మేము చిక్కీలు పెట్టాం, మీరు ఎంతకన్నా గొప్ప పెడతారని చెప్పండి. వాళ్ళ ఆరోగ్యం కోసం మేము చేసిన వాటికన్నా ఇంకా గొప్ప కార్యక్రమాలు టేకప్ చేస్తానని చెప్పండి. అది మానేసి ఏదో ఇప్పటికీ ఏదో మీరే చాలా గొప్పగా పనిచేస్తున్నట్టు, మేమంతా అసలు గాలికి వదిలేసినట్టుగా chandrababu నాయుడు గారు చాలా దుర్మార్గమైన ప్రచారం చేస్తూ ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా, మీరు ఇంకొ ఇంకొక తీసుకుంటే సెంట్రల్ గవర్నమెంట్ అంట ఆశ్చర్యపోయిందంట వైఎస్ఆర్ పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏంటి అప్పులు తెచ్చేయడం ఏంటి అని చెప్పి మాట్లాడితే సిగ్గుండాలి. ఎఫ్ఆర్బిఎం దాటి అప్పులు తెచ్చింది ఎవరు ఈ రాష్ట్రంలో? ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు గారు కాదా? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఎఫ్ఆర్బిఎం లిమిట్స్ దాటి పదిహేడు వేల కోట్ల రూపాయలు అప్పులు చేశారని కేంద్ర ప్రభుత్వం నిలదీయలేదా? వాటిని మళ్ళీ సర్దడం కోసం వాటిని ఆశ్చర్యపోయి ఈ ప్రభుత్వం, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ప రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఆ పదిహేడు వేల కోట్లని మళ్ళీ అడ్జస్ట్ చేసుకుని అప్పులు తీసుకునే ఆ సంఖ్యని తగ్గించి పదిహేడు వేల కోట్లు చూపించారు కదా. అంతకు మించి చేయకూడదు, ముందే మీరు తెచ్చేసుకున్నారు కాబట్టి ఆ పదిహేడు వేల కోట్లు ఇప్పుడు ఈ లెక్కలో తీసుకుంటామని చెప్పలేదా? మీరేదో చాలా గొప్పగా పరిపాలించినట్టు, అసలు అప్పులంటే మీకు తెలియనట్టుగా, అసలు chandrababu నాయుడు గారు చెప్తున్న సంపద సృష్టి అదొక పెద్ద బ్రహ్మ పదార్థం. అసలు అప్పుకి సంపదకి తేడా తెలియంది ఎవరన్నా ఉంటే మీరే. చాలా విచిత్రంగా మాట్లాడుతూ ఉంటారు. పద్నాలుగు లక్షల కోట్లు అప్పులు తెచ్చామని చెప్పి అప్పులైపోయినాయి రాష్ట్రానికి, చాలా దుర్మార్గంగా అప్పులు చేసేశారని ఒక బ్రాండింగ్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారిని తప్పు పట్టడానికి ఎన్నికల ముందు విపరీతమైన ప్రచారం చేశారు. ఒక అబద్ధాన్ని నిజం చేయడం కోసం పరితపించిపోయారు. ఆ తర్వాత మొన్న బడ్జెట్లో, బడ్జెట్ ప్రసంగంలో ఆర్థిక మంత్రి గారు ఆరు లక్షల నలభై ఆరు వేల ఐదు వందల ముప్పై ఒకటి కోట్లు ఈ రాష్ట్రానికి అప్పులు ఉన్నాయని చెప్పారు. మళ్ళీ ఇవాళ chandrababu నాయుడు గారు చెప్తారు, అబే లేదు లేదు తొమ్మిది లక్షల కోట్లు పైచిలుకు అప్పులు ఉన్నాయి, కావాలంటే నా దగ్గరికి రండి నేను చూపిస్తాను అంటున్నాడు ఆయన. అసలు మీ దగ్గర రావడం మీరు చూపించడం ఏదైనా ప్రైవేట్ వ్యవహారం అండి? ఏదైనా ప్రైవేట్ వ్యవహారం మా దగ్గరికి వస్తే చూపించడం అనడానికి అంటే మీరు చెప్పింది, మీరు అసెంబ్లీలో పెట్టిన డాక్యుమెంట్ అబద్ధమా? ఆరు లక్షల నలభై మూడు వేల కోట్లు అప్పులు ఉన్నాయి రాష్ట్రానికి అని చెప్పింది అబద్ధమా? పద్నాలుగు లక్షల కోట్లని అబద్ధం చెప్పారు, ఆరు లక్షల నలభై మూడు వేల కోట్లని బడ్జెట్ ప్రసంగాల్లో పెట్టారు. ఇప్పుడు మళ్ళీ తొమ్మిది లక్షల కోట్లు పైచీలకు ఉన్నాయి నా దగ్గర రండి నేను చూపిస్తానంటే మీ బాధ్యత కాదా ఈ రాష్ట్రంలో అప్పులు ఎన్ని ఉన్నాయో చెప్పడం? పోనీ ఏదో వేరే పద్ధతిలో వేస్ అండ్ మీన్స్ కింద తీసుకొచ్చారనుకోండి, వాటిని తిరిగి తీర్చలేదా? వాటిని కూడా మీరు ఈ లెక్కల్లో చూపిస్తున్నారా? ఎవరిని మభ్య పెడతారు?
దేనికోసం మభ్య పెడతారు? మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, మా ముఖ్యమంత్రిగా ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడు ఉన్నప్పుడు రెండు లక్షల డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు నేరుగా అకౌంట్లో వేసిన మాట అబద్ధమా చెప్పండి మీరు? మరి ఇప్పుడు మీరు ఏం చేశారని అప్పుల మీద అప్పులు, అప్పుల కోసం ఎక్కని గుమ్మం దిగని గుమ్మం లేనట్టుగా ఆర్బీఐ ముందు పడిగాపులు పడుతూ ఎందుకు తిరుగుతూ ఉన్నారు ఈ ఐదు నెలల నుంచి? ఇవాళ ఈ ఐదు నెలల్లో మీరు తెచ్చిన అప్పులు సుమారు యాభై వేల కోట్లు అంటున్నారు. పోనీ ఏమైనా పథకం అమలు చేశారా? మీరు చెప్పిన సూపర్ సిక్స్లో ఒకటైనా సరే పూర్తి స్థాయిలో అమలు చేశారా? మొన్న మీరు పెట్టిన డాక్యుమెంట్ చూస్తే టీడీపీ మొదటి సంవత్సరం అరవై ఎనిమిది వేల కోట్లు అప్పులు చేయాలనుకుంటుందని ప్రొజెక్ట్ చేశారు. మీరేమో పథకాలు ఎవరు, మీరు డెవలప్మెంట్ కార్యక్రమాలు ఏమి టేకప్ చేయరు. మూడు మూడు సిలిండర్లు ఇస్తానని పెట్టి ఒక సిలిండర్కి పెడతారు. ఇంకా ఆర్టీసీ ప్రయాణాలు ఉచితాలు ఇవేమీ లేనే లేవు. మరి అరవై ఎనిమిది వేల కోట్లు అప్పు దేనికి చేస్తున్నారు మీరే చెప్పండి? ఎవడు ఎక్కువ అప్పులు చేసినట్టు? రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఈ రాష్ట్రంలో సగటున చేసిన అప్పులు నలభై ఏడు వేల కోట్ల రూపాయలు. ప్రతి సంవత్సరం సగటున నలభై ఏడు వేల కోట్లు అప్పులు చేశారు. మీరు ఐదు నెలల్లో యాభై వేల కోట్లు చేశారు. మొదటి ఏడాది మొత్తానికి అరవై ఎనిమిది వేల కోట్లు చేస్తానంటున్నారు. మరి ఎవరు అప్పులు ఎక్కువ చేస్తున్నట్టు? మీరు దేనికోసం చేస్తున్నట్టు? మీ సంపద సృష్టి అంటే ఇదేనా? అప్పులు తేవడమే సంపద సృష్టి? ఈ ఐదు